హాయ్ అండి, నేను మీ అందరికీ నేను ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్న ముగ్గులను అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ చిన్న చిన్న ముగ్గుల దగ్గర నుంచి అయితే పెద్ద పెద్ద డిజైన్స్ వేసే స్థాయి వరకు అయితే నేనైతే వచ్చాను. ఇలాగ ముగ్గులతోనే కాకుండా కోన్ డిజైన్స్ కూడా అయితే నేనైతే చాలా అయితే వేస్తాను. ఆల్రెడీ మన ఛానల్ ఎక్కువ మెహందీ సబ్స్క్రైబర్సే ఉన్నారు. నాకు ముగ్గులు కోన్ డిజైన్స్ అంటే చాలా ఇష్టం. నేను ముగ్గులు చుక్కల ముగ్గులే కాకుండా డిజైన్ ముగ్గులు కూడా అయితే చాలా వేస్తాను. నేను ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో అయితే పెట్టానండి మన ఛానల్లో. అంటే నా ముగ్గులు బుక్లో ఉన్న డిజైన్స్ అన్నీ మీకు చూయిద్దామని, ఓన్లీ డిజైన్సే ఉన్నాయండి. ఆ డిజైన్స్ అన్నీ అయితే ఒకసారి అయితే మీకు చూయిద్దామని ఒక ఫుల్ వీడియో అయితే పెట్టాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే ఒకసారి ఆ వీడియోని అయితే వాచ్ చేయండి. నాకు వచ్చిన డిజైన్స్ అన్నీ అయితే ఆ ముగ్గులో అయితే నేను వేశాను. నేను ఫస్ట్ నాలుగు చుక్కల నాలుగు వరుసలు ఈ ముగ్గు అయితే నేర్చుకున్నాను, చిలుక ముగ్గని. ఈ విధంగా క్రాసెస్ గీసుకొని చాలా సింపుల్గా అయితే ఈ ముగ్గు అయితే గీయవచ్చు. కానీ ఇప్పుడు సింపుల్గా అనిపిస్తుంది, కానీ అప్పుడు నేర్చుకోవడానికి అయితే ఎంత కష్టపడ్డానో అసలు. ఏదైనా మనకి రానప్పుడు కష్టం అనిపిస్తుంది, కానీ అది వచ్చిన తర్వాత సింపులే కదా, దీంట్లో ఏముంది, ఇది ఈజీయే కదా అని అనిపిస్తుంది. కానీ అప్పట్లో ఆ నాలుగు చుక్కల ముగ్గు రావడానికి నేను ఎంతో ప్రయత్నించాను. నేను ఫోర్త్ క్లాస్లో నేర్చుకున్నానండి ఈ ముగ్గు. అసలు ముగ్గులు వేయడం ఫోర్త్ క్లాస్ నుంచే చిన్నగా పేపర్స్ మీద వేయడం, చిన్న చిన్నగా చిన్న చిన్న ముగ్గులు వేయడం అట్లయితే నేర్చుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్న ముగ్గులు అయితే ఈ రెండు ఈ రెండు ముగ్గులు మీకు షేర్ చేద్దాం. అసలు మీకు కూడా ఈ ముగ్గులు అయితే వచ్చా? మీకు ఈ ముగ్గులు వస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. మీరు ఒకవేళ ఫస్ట్ ఏ ముగ్గులు నేర్చుకున్నారో కామెంట్ అయితే చేయండి. నా ఈ మెమొరీని మీకు గుర్తు చే అంటే మీకు మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ ముగ్గునైతే మీకు వేసి అయితే చూపిస్తున్నాను. నేను నేర్చుకుని ఇది ఫస్ట్ ముగ్గు అండి. రేపటి వీడియోలో ఒక మంచి టాపిక్తో కలుద్దాం. Thank you friends, ఓకేనా? Thank you for watching.